మార్పు అనేది అనివార్యం, దాన్ని ఎవరూ ఆపలేం, వేగం కొనసాగుతూనే ఉంటుంది. అంబానీలు ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ అంటే వీళ్ళతో ఒక స్పెషల్ ఏంటంటే ఒకటి అలవాటు చేసేస్తారు మనకి. అంతకుముందు సెల్ ఫోన్ అలవాట, లేదా ఫోన్ రెగ్యులర్గా అలవాట, లేదా ఫోన్ పద్దాక లేకుండా బతకలేమా. అంతకుముందు ఫోన్ అంటే అదొక అత్యవసరమైనటువంటి సదుపాయం. ఇవాళ ఫోన్ లేకపోతే గుండెకాయ తీసుకొచ్చే పక్కన పెట్టమంటే పెడతారు, ఫోన్ తీసి పక్కన పెట్టలేనటువంటి స్టేజ్కి చేర్చారు. ఆ విధమైనటువంటి దాంతోపాటు ఇవాళ ఇంటర్నెట్ ఈ ఫెసిలిటీస్ అన్నీ మనకి అలవాటు చేసేసారు. ఇప్పుడు మనం అది వదలలేము. ఇప్పుడు అట్లాగే రాబోయే రోజుల్లో రోబో సిస్టమ్స్ రంగంలోకి దించబోతున్నారు వీళ్ళు, ముఖేష్ అంబానీ దించబోతున్నారు. అందులో 2025 నాటికి అంబానీ బ్యాక్డ్ స్టార్టప్ ఏదైతే రాబోతోంది, ఇది 2025 నాటికి రోబోస్ని రంగంలోకి దించబోతుంది. ఇప్పటికే పని మనుషుల కొరత, దొరికేటటువంటి వాళ్ళు పరిమితం, ప్లస్.